నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ తెలుసుకుందాం. మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కి తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఏం జరిగింది ఏంటి చూస్తే, మాజీ మంత్రి హరీష్ రావు ఇంట్లో తీవ్ర విషాదం. మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి తన్నీరు సత్యనారాయణరావు కొద్దిసేపటి క్రితమే తుదిశ్వాస విడిచారు. వయోభారం అలాగే అనారోగ్య కారణాల వల్ల ఆయన మరణించినట్లు కుటుంబ సభ్యులైతే తెలుపుతున్నారు. రాజకీయాల్లో హరీష్ రావు విజయానికి, వ్యక్తిత్వానికి తండ్రి యొక్క ప్రోత్సాహం, మార్గదర్శకం ఎంతో ఉందని సన్నిహితులు చెబుతున్నారు. సత్యనారాయణ మరణ వార్త వినగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హరీష్ రావు కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. సత్యనారాయణ భౌతికకాయాన్ని సందర్శించి నివాళులర్పించేందుకు పలువురు రాజకీయ ప్రముఖులు, నేతలు, ప్రజాప్రతినిధులు హరీష్ రావు నివాసానికి చేరుకుంటున్నారు. ఈ విషాద సమయంలో హరీష్ రావు కుటుంబానికి ధైర్యం చేకూరాలని అభిమానులు, శ్రేయోభిలాషులు కోరుకుంటున్నారు. ఆయన అనారోగ్య కారణాల వల్ల అయితే కనుక మరణించినట్లయితే కుటుంబ సభ్యులు తెలిపారు.